మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Young rebel star Prabhas movie Radhe Shyam special show వేస్తున్నారట. అది కూడా ఐకాన్ స్టార్ allu arjun కోసమని తెలుస్తోంది. గురువారం బన్నీ కోసం film team special show plan చేసినట్టు తెలుస్తోంది. శంకర్ మేకింగ్ లో రామ్ చరణ్ చేస్తున్న ప్రయోగానికి టైటిల్ ఫిక్స్ అయిందట. సర్కారోడు టైటిల్ అంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఈ ఉగాదికి టైటిల్ అనౌన్స్మెంట్ ఉండొచ్చని కూడా ప్రచారం జరుగుతోంది. సూపర్ స్టార్ మహేష్ బాబు సర్కారు వారి పాట హిందీలో కూడా రిలీజ్ కాబోతుందట. అయితే గత కొంతకాలంగా సర్కారు వారి పాట పాన్ ఇండియా లెవెల్లో విడుదలవుతుందనే మాటలు వినిపించాయి. ఆ ప్రచారాన్ని బలపరుస్తూ మూవీ హిందీలో కూడా విడుదలవుతుందనే కొత్త గుసగుసలు పెరిగాయి. ఐకాన్ స్టార్ allu arjun పుష్ప 2 కోసం రెడీ అయ్యాడు. సాంగ్స్ రికార్డింగ్ పూర్తయిందని, ఆ పాటలకే కొరియోగ్రఫీ జరుగుతుందని తెలుస్తోంది. ప్రెసెంట్ డాన్స్ ప్రాక్టీస్ సెషన్స్ కూడా స్టార్ట్ అయ్యాయట. మెగాస్టార్ చిరంజీవితో జోడీ కడుతోంది శృతి హాసన్. బాలయ్యతో జోడీ కట్టిన తను చిరుతో పాటు వెంకటేష్ మూవీకి కూడా సయ్యందట. అది వచ్చే ఏడాది సెట్స్ పైకి వెళ్తుందట. రష్మిక మందన బోనోడ్ ఎంట్రీ ఇస్తున్న మూవీ మిస్టర్ మజ్ను. ఈ మూవీ విడుదల తేదీ ఫిక్స్ అయింది. జూన్ 10th కి మిస్టర్ మజ్ను రిలీజ్ అంటూ తేల్చేసింది ఫిల్మ్ టీమ్. ట్రిపుల్ ఆర్ మూవీ ఈ నెల 25కి విడుదల కాబోతోంది. అయితే తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఒక్కరోజు ముందే వస్తుందట. ప్రివ్యూ 23కి అయితే రిలీజ్ మాత్రం 24కే కన్ఫర్మ్ అంటున్నారు. వాలిమైతో 200 కోట్ల వసూళ్లు సొంతం చేసుకున్నాడు తమిళ హీరో అజిత్. ఇప్పుడు మరో మూవీకి రెడీ అయ్యాడు. మార్చ్ 19th నుంచి ఈ సినిమా షూటింగ్ షురూ కాబోతోంది.